శ్రీ గురుబిషూ నమ శ్రీమాతమ ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్ ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు అక్టోబరు అక్టోబర్ వరకు అంటే ఆగస్టు సెప్టెంబరు ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి కాబట్టి చెప్పేది జాగ్రత్తగా ఉండండి అందుకోసమంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారుతాడు అక్టోబర్ నవంబర్లో మారుతాడు గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి ఎవరెవరికో చెప్తాను విరండి ఇక తులారాశి గురించి తెలుసుకుందాం తులారాశి వాళ్ళకి ఈ మిడ్ టర్మ్ అనేటువంటిది మహాద్భుతమైనటువంటి అదృష్ట సమయం ఇది జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ దీపావళి వరకు వీళ్ళకి విపరీత రాజయోగం ఉంది గత పది పన్నెండేళ్ల నుంచి వీళ్ళకి ఏవైతే ఎఫర్ట్స్ పెట్టి కష్టపడుతున్నారో వాటన్నిటికీ రిజల్ట్ ఈ టైంలో వస్తుంది ఇది మిడ్ టర్మ్ ముఖ్యంగా ఎవరైతే తమ జీవితంలో ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ నుంచి థర్టీ ఎయిత్ ఇయర్ వరకు ఈ మధ్యలో ఎవరైతే కెరియర్ బిగినింగ్ చేశారో బిజినెస్ బిగినింగ్ చేశారో వాళ్ళందరికీ ఇప్పుడు ఫ్రూట్ఫుల్ టైం ఇప్పుడు అద్భుతంగా కలిసి వచ్చే సమయం అంటే మీరు ఎప్పుడో ఏదో ఎఫర్ట్స్ పెట్టారు వాటికి సంబంధించిన రిజల్ట్స్ వచ్చే టైం ఇది ఎందుకోసం అంటే మీకు భాగ్యస్థానంలో గురుడు స్థిరపడ్డాడు ఇప్పుడు అది కాకుండా శత్రుస్థానంలో ఆరవ స్థానములో శనిగ్రహం ఏం చేశాడు అంటే శత్రు మర్దనం చేస్తున్నాడు అంటే రుణాలు తీరిపోతాయి శత్రువులందరూ దూరమైపోతారు శత్రు బాధ అవుతుంది రుణ బాధ అవుతుంది నాకు తెలిసి నేను విశ్వావస నామ సంవత్సరంలో టాప్ నంబర్ వన్ పొజిషన్లో ఎవరైనా ఉన్నారు అని అంటే అది నేను చెప్పింది ఫస్ట్ ఈ తులారాశి వాళ్ళకే చెప్పాను తర్వాత వృషభ రాశి వారికి కేటగిరీ ఇచ్చాను సో తులా వృషభ రాశుల్లో ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి యోగంలో ఉన్నాయి కాబట్టి తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ జీవితంలో మీరు ఏం చేయాలనుకున్నా చేయండి ఈ సమయంలో ఏంటంటే పట్టిందల బంగారం ఒకవేళ మీకు నెగిటివ్ జరిగేది ఉన్నా సరే ఏదో ఒకటి వచ్చి అది ఆపేస్తే తప్ప మీకు నెగిటివ్ జరగకుండా చూస్తుంది ఎందుకోసం అంటే గ్రహాలు మంచిగా లేనప్పుడు నెగిటివ్ జరుగుతున్నప్పుడు గ్రహాలు మంచిగా ఉన్నప్పుడు నెగిటివ్ ఎందుకు జరుగుతుంది జరగదు కదా కాబట్టి గ్రహస్థితి చాలా బాగా ఉంది ఇంకోటి ఏంటంటే పదకొండవ స్థానం లోపలికి కేతు కూడా వచ్చాడు కేతువు పదకొండవ స్థానంలో వస్తే అది ఇంకా బాగుంటుంది కాబట్టి మూడు గ్రహాలు శని గురువు కేతు ఇన్ని గ్రహాలు చాలా బాగా ఉన్నాయి ఇప్పుడు ఈ ఏదైతే కనుక శ్రావణ మాసం వరకు అయితే కనుక శుక్రుడు కూడా యోగిస్తాడు ఎందుకోసమంటే అష్టమ శుక్రుడు కూడా అష్ట కష్టాలన్నీ తీసి పక్కన పెట్టేస్తాడు సో ఈ ఈ మిడ్ టర్ములో ఎవరికి బాగుంది అని అంటే తులారాశి వాళ్ళకి చాలా బాగుంది కాబట్టి పట్టిందల్లా బంగారు నేనేమంటాను అంటే తులారాశి వాళ్ళు ఈ రీల్స్ చూడడము ఇవన్నీ ఆపేయండి మొబైల్స్ చూడడం తగ్గించండి వర్క్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి ఎక్కువగా కొత్తగా జనాలను పరిచయం చేసుకునే ప్రయత్నం చేయండి సమూహంలో ఉండండి కొత్త వ్యక్తుల్ని పరిచయం చేసుకునే ప్రయత్నం చేయండి స్టార్టప్స్ గురించి కాంటాక్ట్ తీసుకోండి ఎవరైనా బ్యాంక్ మేనేజర్స్ని ఎవరైనా కలవండి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోండి మనకి ఎలాంటి లోన్స్ ఎట్లా ఉన్నాయి స్టార్టప్స్ ఏమైనా పెట్టాలా ఏమైనా బూస్టప్ ఏమైనా అచ్చేటివి ఉన్నాయా ఏమైనా వీడియోస్ ఏమైనా ఉంటే స్టార్టప్స్ గురించి ఏమైనా ఉంటే వీడియోస్ ఎట్లా ఉంటాయి జీవితంలో ఎలాంటి వ్యాపారం చేయాలి తక్కువ పెట్టుబడులు ఎట్లా వ్యాపారం చేయాలి వీటి గురించి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి తులారాశి వాళ్ళకి ఇది అద్భుతమైన సమయము అస్సలు మిస్ చేసుకోవద్దు అండ్ ఇల్లు కట్టుకోవాలి అనుకున్న ఇప్పుడే ప్రయత్నం చేయండి ఇల్లు కొనుక్కోవాలన్న ప్రయత్నం చేయండి తప్పకుండా అన్ని పన్ను సిద్ధిస్తాయి ముఖ్యంగా యంగ్స్టర్స్ ఎవరైతే కనుక విదేశాలకు అనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి టైము సో తులారాశి వాళ్ళకి మోస్ట్ ఆఫ్ ద నెగిటివ్స్ లేవు అక్టోబర్ వరకు ఏ నెగిటివ్స్ లేవు ఏదో మీరు కొండ పని చేసి మీ తెలివి తక్కువ తనంతో మీరు ఏదన్నా పని చేస్తే తప్ప నెగిటివ్స్ అయితే లేవు మంచి మంచి సమయం ఉంది తులారాశి వాళ్ళకి ఒకటి తులారాశిలో పుట్టి మీరు తల్లిదండ్రులు అయ్యి మీకు పిల్లలు కనుక ఉంటే కనుక మీ పిల్లల ఆరోగ్యం పట్ల కాస్త అప్రమత్తంగా ఉండాలి పిల్లలు దెబ్బలు దాకించుకోవడము వాళ్ళు ఎవరైనా గొడవలు పెట్టుకోవడము ఏదైనా సైబర్ క్రైమ్లో ఫ్రాడ్లో ఇరుక్కుపోవడం ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది తులారాశి వాళ్ళకి సో తులారాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ పంచమ రాహు ఇబ్బంది పెడతాడు కాబట్టి మనం దానికి విరుగుడు కనుక్కోవాలి ఆ విరుగుడు లేకపోతే కష్టం రాహువు అమ్మవారు చెప్పినట్టే వింటాడు కాబట్టి రాహుగ్రహానికి మీరు ఉపశమనంగా ఏం చేయాలి అంటే వారాహిమాలను మెడలో ధరించండి వారాహిమాల ధరిస్తే చాలా బాగుంటుంది ఇంకా ఏ నెగటివ్స్ ఏమి రావు అంత మంచిదే బట్ ధనత్రయోదశికి మాత్రం సంకల్పం చేసుకోండి అంటే ధనత్రయోదశికి ఏమవుతుంది అనంటే కరెక్ట్గా ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిది యాగం అవుతుంది దాని నెక్స్ట్ టూ మంత్స్ వరకు మీ గురుడు టెన్త్ ప్లేస్లోకి వచ్చేస్తాడు మీ భాగ్యస్థానం నుంచి పదో ప్లేస్కి వచ్చేస్తాడు సో అప్పుడు ఏం జరుగుతుంది అంటే కొంచెము బిజినెస్లో కొంచెం అలజడి రావడం ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది నోట్ చేసి పెట్టుకోండి మీరు తప్పకుండా ధనత్రయోదశికి యాగానికి వచ్చినట్టుగా ఇప్పుడే బుకింగ్ చేసి పెట్టేసుకొని రెడీ ఉండండి సో శ్రీచక్రపీఠం వచ్చి యాగం చేసుకోవచ్చు అప్పటి వరకు వారాహిమాలను మెడలో ధరించండి అంత మేలు జరుగుతుంది